ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం ప్రభుత్వ పాఠశాలలో వర్షాకాలం వర్షపు నీరు నిలిచి విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమస్య పరిష్కరించాలని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా పట్టించుకోకపోవటంతో పాఠశాల ఉపాధ్యాయులు పనులు చేపట్టారు. ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు వర్షాకాలం దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. వర్షం పడిన సమయంలో పాఠశాల ఆవరణం వర్షపు నీటితో నిండి ఉండటంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు సమస్యలు ఎదుర్కొంటున్నా మున్సిపల్ అధికారులు, ప్రజా ప్రతినిధులు పట్టించుకోకపోవటం పలు విమర్శలకు దారితీస్తోంది. పాఠశాల దుస్థితిపై జిల్లా కలెక్టర్ రాజకుమారి దృష్టికి తీసుకుని వెళ్లటంతో మున్సిపల్ అధికారులు పాఠశాల హెడ్ మాస్టర్పై ఆగ్రహం వ్యక్తం చేయటం చర్చనీయాంశంగా మారింది. సమస్యలు పరిష్కరించాల్సిన మున్సిపల్ అధికారులు ఏమాత్రం స్పందించకుండా విద్యార్థులను, ఉపాధ్యాయులను ఇబ్బందులకు గురి చేయటమేమిటని పట్టణ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉపాధ్యాయులు దిక్కుతోచని పరిస్థితిలో సొంత డబ్బులు ఖర్చు చేసి జేసీబీ యంత్రాలతో పాఠశాల ఆవరణంలోని నీరు బయటకు వెళ్లే విధంగా కాలువలు ఏర్పాటు చేసుకున్నారు. మున్సిపల్ అధికారులు సమస్యలపై స్పందించకపోవటంతో ఆళ్లగడ్డ పట్టణం మురికి కూపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆళ్లగడ్డ మున్సిపల్ కమిషనర్ తీరుపై పట్టణ ప్రజలు ఇప్పటికే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మేము ప్రభుత్వ ఉన్నత పాఠశాల వైపీపీఎం ఆళ్లగడ్డ నందు ఈ చిన్న వర్షం కూడా నీళ్లు లోపలికి రావడంతో పిల్లలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటే మా ఉపాధ్యాయులు నేను సొంత నిధులతో ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టి జేసీబీతో రిపేరీ చేయించడం జరిగింది. అలాగే కాలువ నీళ్లు ఈరోజు ఏ వర్షం లేకున్నా కాలువ నీళ్లు మా పాఠశాలలోకి వస్తున్నాయి. వర్షం పడేటప్పుడు కూడా వస్తున్నాయని ఎన్నోసార్లు తెలియజేశాను. ఈరోజు సార్ ఏ వర్షము లేదు, మా పాఠశాలలో మీ కాలువ నీళ్ళు వస్తున్నాయి, చేపించండి అని నేను రిక్వెస్ట్ చేసిన. గతంలో కూడా చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ నువ్వేమన్నా రౌడీవే లేకుంటే అధికారులనే బ్లాక్మెయిల్ చేస్తావా, పేపర్లతో పేపర్లకు చెప్తానని నీ మీద కలెక్టర్ గారికి రిపోర్ట్ చేసి నిన్ను సస్పెండ్ చేపిస్తా అని మళ్ళీ చెప్తున్నాడు. నేను తెలియజేస్తే ఈరోజు ఏ విధమైన వర్షం లేదు, మొత్తం పిల్ల కాలువ మా రోడ్డు మీద పారే నీళ్ళల్లో కూడా మా పాఠశాలకు వచ్చినాయి. ఇవి మురికి నీళ్లు, వీటితో పిల్లలకు అనారోగ్యం అవుతుందని ఆందోళనతో నేను తెలియజేశాను మున్సిపల్ కమిషనర్ గారికి. కాబట్టి ఆయన ఏ విధమైనటువంటి చర్యలు గతంలో కూడా తీసుకోలేదు, ఇప్పుడు కూడా తీసుకోవడం లేదు. కాబట్టి మాకు మా పిల్లలకు న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. Thank you madam.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.